ప్రతి అక్షరం ప్రజల పక్షం. HR9 news టీవీకి స్వాగతం, సుస్వాగతం.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా అశ్వారావుపేట మండల కేంద్రం రింగ్ రోడ్డు సెంటర్ నందు అంబేద్కర్ విగ్రహం వద్ద మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ అన్నకి కేంద్ర ప్రభుత్వం ప్రకటించిన పద్మశ్రీ అవార్డు వచ్చిన సందర్భంగా కృష్ణమాదిగకి కృతజ్ఞతలు తెలియజేసి కృష్ణమాదిగ చిత్రపటానికి పూలమాలలు వేసి పాలాభిషేకం చేసి కేక్ కట్ చేసి స్వీట్లు తినిపించుకున్నారు. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి ఎంఆర్పీఎస్ జిల్లా నాయకులు, మండల నాయకులు మాట్లాడుతూ ఆయన జీవితంలో ఎన్నో ఒడిదొడుకులకు అవమానాలు భరించి జాతి కోసం నిలబడ్డ ఒకే ఒక ఏకైక వ్యక్తి మందకృష్ణ మాదిగ. కృష్ణ మాదిగ పోరాటంలో భాగంగా వచ్చిన ఆరోగ్యశ్రీ పథకం, వృద్ధాప్య పెన్షన్స్, వితంతు పెన్షన్, చిన్నపిల్లలకు గుండె ఆపరేషన్లు ఇలాంటివి ఎన్నో ఆయన జీవితంలో అలుపెరగని పోరాటాలు చేసి పేద, బడుగు, బలహీన వర్గాలకు ఆశాజ్యోతిగా నిలబడ్డ మందకృష్ణ మాదిగ అన్నకు కేంద్ర ప్రభుత్వం ప్రకటించిన పద్మశ్రీ అవార్డు అరుదైన గౌరవం దక్కిందని అన్నారు. అలాగే ఫిబ్రవరి 7 తారీఖున హైదరాబాద్లో జరిగే 1,00,000 గొంతులు 1000 డప్పుల కార్యక్రమాన్ని కృష్ణ మాదిగ పిలుపు మేరకు అందరం కలిసి సభను జయప్రదం చేయవలసిందిగా కోరారు. HR9 news reporter Kothagudem జిల్లా ఇన్ఛార్జ్ నార్లపాటి సుబ్బారావు.
మన రక్తంలో ఎంఆర్పిఎస్ నాయకులు మరి కార్యకర్తలు కృష్ణ మాదిగ గారికి అవార్డు రాగానే సంతోషంతో వచ్చినందుకు వాళ్ళకి ప్రత్యేకమైన ధన్యవాదాలు. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కృష్ణ మాదిగ గారు 30 సంవత్సరాలు బట్టి ఎన్నో ఆటుపోట్లు, ఎన్నో అవమానాలు, పోలీసులు నిర్బంధనలు ఎన్నో చూసుకుంటూ చేసుకుంటూ ఆయన ఎన్నో బాధలు భరించింది కాబట్టి మొత్తం యావదస్తు గవర్నమెంటు ఢిల్లీ నుంచి గల్లీ దాకా సీఎంనైనా పిఎంనైనా రప్పించే శక్తి ఒక మందాకృష్ణకే ఉంది.
జై మాదిగా, జై మాదిగా.
అట్లనే మందాకృష్ణ మాదిగ గారు చేసిన సేవలు కేంద్ర ప్రభుత్వం గుర్తించి ఇవాళ నరేంద్ర మోడీ గారు అయితే కేంద్ర ప్రభుత్వం అయితే మొత్తం ఏదైనా సరే గుర్తించి ఇవాళ అవార్డు రావటం అనేది మన మాదిగలకు అందరికీ చాలా గర్వంగా ఉంది.
ఎన్నో ప్రభుత్వాలు మారతా దారి లేదు. ఆ రోజున ఆయన గుండె ఆపరేషన్ చేయించే వాళ్ళకి రాజశేఖర రెడ్డి గారి మీద దెబ్బలాడి పెట్టిన పథకమే ఆరోగ్యశ్రీ పథకం. ఆ ఆరోగ్యశ్రీ పథకం ఈ రోజు కూడా ప్రతి పేదవాడికి, ఆంధ్ర అయితేనే తెలంగాణ ఏ రాష్ట్రంలో అయినా సరే ప్రతి పేదవాడు ఈ రోజున కార్పొరేట్ వైద్యం చేసుకున్నాడు. దానికి కారణం కృష్ణమాదిగ గారి కృషి ఫలితమే. అలాగే ఆయన చేపట్టిన ఎన్నో కార్యక్రమ ఉద్యమాల ఫలితం ఈ రోజు మందకృష్ణ మాదిగ గారి పద్మశ్రీ అవార్డు రావడం. రేపు రాబోయే ఫిబ్రవరి 7వ తారీఖున 1,00,000 గొంతులు 1000 డప్పుల కార్యక్రమం కూడా ఇదే విధంగా జయప్రదం చేసి పార్టీలకు అతీతంగా అందరం కలిసి ముందుకెళ్ళి హైదరాబాద్ వెళ్ళి మనతో సాయం కింద ఆయనకి వెన్నుముకలాగా అండదండలా నిలబడాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు.